హాయ్ అండి, ఈరోజు మా పాప శుక్రవారం అని పావడా జాకెట్ వేసి రెడీ అయ్యింది. ఈ సైడ్కి రావే. ఏయ్ ఇట్రా, కుంకుమ పెడతారా? కుంకుమ పెడతారా?
కుక్క మామ
ఈ ఎర్దాకా పిలిస్తే వచ్చిందే. మేకప్లు చేస్తానంటే మాత్రం వస్తుంది.
అమ్మ నాకు అక్క కుంకుమ పెట్ట.
అటు దూరంగా వెళ్ళు. నువ్వు చె చెప్పులు వేసుకో. ఏ వద్దా, ఇదిగో ఇక్కడ ఉంది, నా దగ్గరే ఉంది కుంకుమ. వద్దా? మామూలుగా పిలిస్తే రాదండి. ఆమెను రెడీ చేస్తాను ఏదన్నా అని అంటే అప్పుడు వస్తుంది.
అమ్మా కుక్కు కుక్కు
కుంకుమ పెట్టమంటది. కుంకుమ పెడితే దానికి రాసిస్ వస్తున్నాయి మొహాన. పెట్టి పెట్టిన దగ్గర ఏదో గుల్లలు వచ్చేస్తున్నాయి.
అవని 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 నా కుక్కు పెట్ట, నా కుక్కు పెట్ట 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 పెట్ట.
అందుకని పెట్టడం మానేసాను, స్టిక్కర్ కానీ ఇది కానీ. ఇప్పుడు కుంకుమ పెట్టు నాకు అంటుంది. ఇట్లా రా పెడతారైతే. అదిగో చూడు ఈక్షిత్తు,
అమ్మ ఇదిగో కుక్కు పెట్టమ్మా, ఇదిగో కుక్కు పెట్టు,
ఈ చిక్కకు కూడా కుంకుమ పెట్టేదా?
ఇదిగో నీ కళ్ళు కుక్కు పెట్టరా?
కుంకుమ కాదు అది, కాటుక.
కాదు పెట్టు.
చూడు వాడు మొహం అంతా శుభ్రంగా తుడువు అయితే నువ్వు పో, తుడువు పో.
తెచ్చేసి తెచ్చేసి
ఇదిగో చెప్పు, నా డ్రెస్ బాగుందండి అని చెప్పని అడుగు. ఇట్రా ఈ సైడ్ రా. వినదండి మాట. నీ డ్రెస్ బాగుందేమో అడుగు. ఉందో రా
Hi guys, welcome to
ఇట్రా అయితే పెడతారా? ఏయ్ అరే ఇట్రా. ఒక దిక్క ఉండనే ఉండదు. నేను వీడియో తీయాలంటే తలకాయ నొప్పి. నువ్వు కామ్గా ఉంటే నేను రెడీ చేస్తాను, అప్పుడు చేయను నేను. ఇక్కడికి రా, వేరే డ్రెస్ వేస్తారా? సరే వచ్చే అయితే వచ్చే. ఇదిగో బాయ్ చెప్తురా.
Bye guys.
మాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు మా ఛానల్ చూడట్లా, మీరు చూసి మా ఛానల్ లైక్ కొట్టంటున్నారా?
వస్తుందేమో చూడు. ఏ
హాయ్.
ఏ ఆర్నా రాదు, వెళ్ళిపోయింది.